హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో వచ్చేసాను. దోసకాయ పచ్చడి అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మీరు చేసుకునే విధంగా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అందులో ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయ్యాక వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. ఈ విధంగా జార్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి కాబట్టి నేను ఫ్రై చేయట్లేదు. ఈ పల్లీలు కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయి పల్లీలు. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 12 నుండి 15 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం తక్కువ తింటే ఇంకా తగ్గించి వేసుకోండి. ఈ విధంగా కొంచెం స్పైసీగా చేస్తున్నాను నేనైతే. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా పల్లీలు అన్నీ, వాటిలోకి ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో ఒక మీడియం సైజు టొమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే టొమాటో త్వరగా ఫ్రై అయిపోతుంది. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని టొమాటో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా పైన స్కిన్ ఊడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలి. కొంతమంది అయితే దోసకాయని నార్మల్గా ఫ్రై చేయకుండా కూడా వేసుకుంటారు. కాకపోతే కొంచెం పచ్చి వాసన వస్తుంది అని ఫీల్ అవుతారు. ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే దోసకాయలో ఉన్న పచ్చి వాసన పోతుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ వద్దు అనుకుంటే డైరెక్ట్గా అయినా పచ్చిగా చేసుకోవచ్చు. 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మిక్సీ జార్లోకి తీసుకున్న పచ్చిమిర్చి పల్లీలు వాటిలోకి పొట్టు తీసేసిన వెల్లుల్లి వేసుకొని అందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకొని వీటిని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి బరగ్గానే. మరీ పేస్ట్ లాగా అయితే అసలు బాగోదండి, పౌడర్ లాగా అయితే. ఈ విధంగా మధ్యలో పప్పులు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా దోసకాయని, టమాటా దోసకాయ ఇందులోకి వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి బరగ్గా. చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా. దోసకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఆ దోసకాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేస్తే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది.
ఇందులోకి మళ్ళీ ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా టమాటో, దోసకాయ ముక్కలు, దాన్ని కూడా అంతా మిక్సీలో వేయకుండా కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను ఒక టేబుల్ స్పూన్ వరకు. అవి కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటే రోటి పచ్చడిలాగా ఉంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ముక్కలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడిని పోపు వేసుకోవాలి. ముందుగా కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి
ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి పప్పులు దోరగా అయ్యే వరకు. తర్వాత ఇందులో 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకున్నాక ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటపట్ల అనడం ఆగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపులో వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తాలింపు లేకపోయినా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, అలా కూడా తినచ్చు. తాలింపు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఈ విధంగా పచ్చడి ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే లాస్ట్లో ఒక పచ్చి ఉల్లిపాయని ఇలాగ బర్గా మిక్సీలో వేసుకొని ఇందులోకి వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా చాలా బాగుంటుంది. ఒకవేళ పచ్చి ఉల్లిపాయ ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా పచ్చి ఉల్లిపాయ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.